మధుమేహంతో సఫర్ అయ్యేటువంటి మన మిత్రుల కోసం ఈ వీడియో. మీ షుగర్ లెవెల్స్ ఫాస్ట్గా తగ్గిపోవాలంటే ఏం చేయాలి? ఏ ట్యాబ్లెట్ వాడకుండా మన షుగర్ లెవెల్ ఒక half an hour forty minutes తగ్గిపోవాలంటే ఒక చిన్న రెమెడీ చెప్తాను. ఈ జ్యూస్ తాగితే మీ షుగర్ లెవెల్ పడిపోతుంది, టప్ అని పడిపోతుంది. అదే దానిమ్మ రసం. దానిమ్మ గింజలు మనకు తెలిసిందే కదా. సో ఆ దానిమ్మ రసం తాగితే ఇమ్మీడియట్గా మీ షుగర్ లెవెల్ పడిపోతున్నాయంట. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి. కార్బోహైడ్రేట్ పర్సంటేజ్ చాలా తక్కువ. హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే నైన్టీన్ గ్రామ్స్ వస్తుంది అంతే కార్బోహైడ్రేట్ దీంట్లో. యాంటీ ఆక్సిడెంట్స్ దీంట్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఎంత ఎక్కువ ఉంటాయంటే గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయని మనం చెప్తాం కదా, దానికన్నా మూడు నుంచి నాలుగు రెట్లు ఎక్కువ ఉంటాయి దీంట్లో. అంత ఎక్కువ పనిచేస్తుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది. అంటే ఇన్సులిన్ రియాక్షన్ అది ప్రాపర్గా గ్లూకోజ్ లెవెల్స్ని మెయింటైన్ చేయాలంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తక్కువ ఉందనుకోండి, షుగర్ లెవెల్స్ పడిపోతూనే ఉంటాయి. దానికి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇది మన బాడీలో. కాబట్టి దీన్ని మనం ఎందుకు వాడకూడదు? ప్రతిరోజు తీసుకోవచ్చు కదా. ఈ దానిమ్మ రసం కానీ తీసుకుంటే, రెగ్యులర్ పళ్ళు తీసుకుంటే ఎక్కువ అవుతుందని భయం పక్కన పెట్టేసేయండి. మీరు పళ్ళు తీసుకుంటే ఏమవుతుందో మనం ఇంతకుముందు వీడియోలో చేశాము. ధైర్యంగా తీసుకోవచ్చు diabetes ఉన్నవాళ్ళు. దాంట్లో ముఖ్యంగా మీరు ప్రిఫర్ చేయాల్సింది ఈ దానిమ్మ గింజలు. అలాగే ఈ దానిమ్మ గింజల్లో కలర్ వేస్తున్నారని చెప్పాం కదా, కలర్ వేసేటువంటివి తీసుకుంటే మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అందుకని మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, దానిమ్మని వలిచిన తర్వాత ఆ గింజలు తీసేటప్పుడు మీ చేతులు రెడ్గా అయ్యాయంటే దాంట్లో కలర్ వచ్చిందని అర్థం. రెడ్ కాలేదు, ఎక్కడైనా రెడ్ ఎందుకు ఉంటుందండి? రెడ్ ఏమైనా బయటకు వస్తుందా? దాంట్లో నుంచి గ్రీన్ కలర్ మామిడికాయ తీసుకుంటే చేతులు గ్రీన్ కావడము అలా ఏమైనా అవుతుందా? కాదు కదా. దీనికి కూడా కాదు. మీరు కానీ అది కానీ చేతులకి రెడ్ అయ్యాయంటే అది వాడద్దు. అది తీసుకుంటే మీ షుగర్ లెవెల్ పెరుగుతుందని అర్థం. ఫ్రెష్గా ఉండేటువంటి హెల్దీ అంటే కెమికల్ లేనటువంటి దానిమ్మ గింజలు వాడితేనే దీనివల్ల బెనిఫిట్ ఉంటుంది.